అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడు అందిన వార్త, శ్రీశైలం భక్తులకు ఇది నిజంగా సూపర్ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఏంటో ఏందనేది వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం కోసం ఎదురు చూస్తున్న లక్షల మంది భక్తులకు శ్రీశైల దేవస్థానం శుభవార్త చెప్పింది. భక్తులు ఎక్కువగా కోరుతున్న మల్లికార్జున స్వామి దర్శనంపై ఆలయ అధికారులు కీలక అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఇప్పటివరకు పరిమితంగా ఉన్న స్పర్శ దర్శన సమయాలను ఇకపై పెంచుతూ కొత్త టైమింగ్స్ అయితే అమలు చేయనున్నారు. ఈ కొత్త సమయంలో ఎప్పుడంటే శని, ఆదివారం, సోమవారం సమయంలో ఆ రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే రోజుల్లో ప్రత్యేకంగా అమలులోకి అయితే వస్తాయంటే ఈ టైమింగ్స్. ఇప్పుడు స్పర్శ దర్శనం జరిగే పూర్తి టైమింగ్స్ ఏంటంటే, మొదటి స్పర్శ దర్శనం ఉదయం 7 గంటల నుండి 8:30 వరకు, రెండో స్పర్శ దర్శనం 11:45 నుండి 2 గంటల వరకు మధ్యాహ్నం వేళ, మూడో స్పర్శ దర్శనం 9 PM నుండి 11 PM వరకు అంటే రాత్రి వేళ. ఇంకా ఈ విధంగా ఒకే రోజులో 3 స్పర్శ దర్శన స్లాట్లు భక్తులకు అందుబాటులోకి రానున్నాయి. దీంతో ఇన్నాళ్ళు లాంగ్ క్యూలో నిలబడి దర్శనం కోసం ఇబ్బంది పడిన భక్తులకు చాలా సౌకర్యంగా మారనుంది ఈ టైమింగ్స్. ఇంకా మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, శ్రీశైలం దేవస్థానం అధికారులు భక్తులకు తప్పకుండా ఆన్లైన్లోనే దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని అయితే సూచించారు. ముందుగా టికెట్లు బుక్ చేసుకుంటే టైం సేవ్ అవుతుంది, క్యూలో నిలబడాల్సిన అవసరం ఉండదు, ప్రశాంతంగా స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు మీరు. ఇంకా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆలయ పరిధిలో రీల్స్ చేయరాదు, డ్రోన్ వీడియోలు తీయరాదు, అనుమతి లేకుండా ఫోటోలు వీడియోలు కూడా తీయడం కఠినంగా అయితే నిషేధించారు. ఈ నిబంధనలు ఉల్లంఘిస్తే అక్కడి అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు అయితే స్పష్టం చేశారు. ఇంకా శ్రీశైలం వెళ్ళే భక్తులకు ఇది నిజంగా సూపర్ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. స్పర్శ దర్శన సమయంలో మల్లికార్జున స్వామి దర్శనం ఇంకా మరింత సులభంగా మారింది. మీరు కూడా త్వరలో శ్రీశైలం వెళ్ళాలనుకుంటే ముందుగా ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోండి, ఆలయ నియమాలు పాటించండి, ప్రశాంతంగా స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. ఇలాంటి భక్తులకు ఉపయోగపడే తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. జై మల్లికార్జున స్వామి. బాయ్.